Tollywood star hero mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా నేడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు చాలామంది రామ్ చరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. రామ్ చరణ్ నటించిన చాలా సినిమాల్లో ఆయన పలు రకాల సేవా కార్యక్రమాలు చేయమని అందరినీ మెప్పించిన విషయం మనకందరికీ తెలిసిందే. రామ్ చరణ్ ఒక కమర్షియల్ హీరో మాత్రమే కాకుండా కథాబలం ఉన్న చిత్రాలను ఎంపిక చేసుకునే ప్రయత్నం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. రంగస్థలం వంటి చిత్రంతో తన నటనలో కొత్త కోణాన్ని నింపారు. ధృవ, ఎవడు లాంటి చిత్రాలతో కూడా ఆయన తనను నిరూపించుకున్నారు. పలు విభిన్నమైన పాత్రలను పోషిస్తూ తన సినీ ప్రయాణాన్ని మరింత బలోపేతం చేసుకున్నారు రామ్ చరణ్. మరోవైపు సినిమాలో మెరిసే రామ్ చరణ్ వ్యక్తిగతంగా చాలా వినయంతో సమన్వయం కలిగిన వ్యక్తిగా పేరు పొందారు. తండ్రి చిరంజీవిని అనుసరించి తన మద్దతుతో చాలామంది సినీ కార్మికులకు సహాయం అందిస్తూ ఉన్నారు. కుటుంబానికి అత్యంత ప్రాముఖ్యత ఇచ్చే రామ్ చరణ్ తన భార్య ఉపాసనతో కలిసి సేవా కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. గ్లోబల్ స్టార్గా ఎదిగిన తన అంకిత భావం, వినయం మారలేదు. నేడు ఆయన పుట్టినరోజు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఘనంగా జరుపుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జపాన్లో రామ్ చరణ్ అభిమానులు చాలామంది ఇప్పటికే చాలా రకాలుగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఉన్నారట. దీంతో రామ్ చరణ్ భారీ కటౌట్తో జపాన్లో దద్దరిల్లిందట జపాన్ వీధులు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా జపాన్ ప్రెసిడెంట్ షాక్లో ఉన్నారట ఈ వేడుకలు చూసి.